నేను వీక్లీ వన్స్ కూరగాయలు తెచ్చుకుంటాను అనమాట. కానీ ఎందుకో మరి వన్ మంత్ అబోవ్ నుంచి వంకాయలు కానీ కూరగాయలు కానీ ఏవైనా ఆకుకూరలు అయితే వన్ వీక్ కూడా, వన్ వీక్ ఏంటి ఫోర్ డేస్ కూడా ఉండట్లేదు, పాసిపోతున్నాయి అసలు. నేను కరెక్ట్ మంగళవారం రోజు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఫ్రిడ్జ్ ఓపెన్ చేయలేదు. గుత్తి వంకాయ చేద్దామని చూస్తే దీని పరిస్థితి ఇట్లుందనమాట. ఎంతగానో మందులు వేయకపోతే వంకాయలు ఇలా తయారైతే అసలు ఆ రోజు కోసినవే ఇవి. నేను రైతులు కోసుకొని వస్తారు, వాళ్ళ దగ్గరే తీసుకుంటా అనమాట. పెద్ద షాప్లో తీసుకోను. సో పక్కన స్టాల్స్, చిన్న చిన్న స్టాల్స్ పెడతారు, అక్కడే తీసుకుంటా. అరకిలో వంకాయలు తీసుకుంటే ఇవన్నీ ఇలా పాడైపోయాయి. సో ఎంతగానో అసలు మందులు వేస్తున్నారు, మనం ఏం తింటున్నామో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. మామూలుగా అయితే వన్ వీక్కి కూరగాయలు ఫ్రెష్ అయితే ఈ మాదిరి తయారవుతాయి అన్నమాట. ఓకే, ఈ తొడిమెలు తీసేసి కర్రీ వండుకున్నా కూడా కొంచెం తినాలనిపిస్తుంది. ఇలా ఉన్న వంకాయలని ఎలా తినాలి? వీటిని నేను అసలు కట్ చేసేసి ఏం చేయను, మళ్ళీ బయటికి వెళ్ళలేక ఇలా కట్ చేసేసి గుత్తి వంకాయ చేయాలనుకున్న కూర కాస్త నార్మల్ వంకాయ కర్రీ అయిపోతుంది. ఇట్లుందన్నమాట పరిస్థితి.